కుంభరాశి వారికి పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీలలో జరగబోయేది ఇదే. కుంభరాశి వారు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో గాని శివానుగ్రహం లభించబోతుంది. మీ జీవితంలో సుఖ సంతోషాలు ప్రవేశించబోతున్నాయి. అవేంటో ఈ video లో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ధనిష్ట మూడు నాలుగు పాదములు లేదా శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పూర్వభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములో జన్మించిన వారు కుంభరాశికి చెందెదనం. కుంభరాశి వారు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటారు. అదేవిధంగా ఇతరులను సులభంగా ఆకట్టుకుంటారు. వాక్చాతుర్యంతో అందరినీ జయిస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకి ఒత్తిడికి లోనవుతారు. గౌరవం కోసం పాటుపడతారు. అయితే కుంభరాశి వారికి పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగిన వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అందిన సమయానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలు ఏర్పడిన ఉద్యోగాలలో అధికారుల సహాయ సహకారాలతో నూతన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ప్రారంభించినటువంటి పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తి కొనుగోలు విషయాలు లాభిస్తాయి. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో గొప్ప ఫలితాలను సాధిస్తారు. ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం బాగుంటుంది. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పై చేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. బంధుప్రీతి కలదు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. తోటి వారి నుంచి సహాయ సహకారాలు అందిన మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి.
మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు. ఒక కీలక విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. అదేవిధంగా ఆరోగ్యం సహకరిస్తుంది, మనశ్శాంతి లభిస్తుంది. శ్రద్ధగా పనిచేస్తారు. కుటుంబ సభ్యులతో విజయాలను సాధిస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. వివాదాలకు దూరంగా ఉంటారు. మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొని కీర్తిని గడిస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. అదేవిధంగా వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది. అదేవిధంగా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. మీ యొక్క రంగాలలో అవగాహనతో ముందుకు సాగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. నిండు మనసుతో పనులు పూర్తి చేస్తారు. ప్రశంసలను అందుకుంటారు. తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు. అదేవిధంగా మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. మీ యొక్క చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో లాభాలను గడిస్తారు. అదేవిధంగా సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రశాంతంగా ఆలోచిస్తారు. వాచదోషం పెరగకుండా చూసుకుంటారు. అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. బంధువులతో సంతోషాన్ని పంచుకుంటారు. కాలానుగుణంగా ముందుకు సాగుతారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులను అదుపులో ఉంచుకుంటారు. బుద్ధిబలంతో పనిచేసి అధికారుల నుంచి ప్రశంసలను ఏర్పరచుకుంటారు. ఆనందంగా పనిచేస్తారు. అదేవిధంగా అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. ఆధ్యాత్మికంగా శుభకాలమనే చెప్పవచ్చు. అదేవిధంగా నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వ్యాపారం ఆనందంగా సాగున ధనపరమైనటువంటి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా సమాజంలో ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందిన సమస్యలను అధిగమిస్తారు. నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. సోదరులతో ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు. అదేవిధంగా నూతన ఆహ్వానాలు అందిన వ్యాపార విస్తరణ పనులను వేగవంతం చేస్తారు. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు. గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి.
ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. స్నేహితుల సహాయంతో రుణ సమస్యల నుంచి బయటపడతారు. వృత్తి వ్యాపారం అనుకూలంగా సాగున నూతన అవకాశాలు లభిస్తాయి. కీర్తిని గడిస్తారు. అదేవిధంగా నూతన బాధ్యతలు ఏర్పడిన సమాజంలో కీర్తిని గడిస్తారు. ప్రారంభించబోయే పనుల్లో ఆనందంగా ముందుకు సాగుతారు. తోటివారి సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. కార్యసిద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. లక్ష్య సాధనలో మీ యొక్క స్వశక్తిని విశ్వసిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో నిర్భయమే విజయాన్ని ప్రసాదిస్తుంది. ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతారు. అదేవిధంగా ప్రయోజనకరమైనటువంటి భాషణం చాలా ఉత్తమం. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగున పట్టుదలతో మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. అదేవిధంగా కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. మనశ్శాంతి లభిస్తుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. చేపట్టినటువంటి ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. కొన్ని సందర్భాలలో చంచల బుద్ధితో వ్యవహరించకుండా జాగ్రత్త వహిస్తారు. దైవబలం కాపాడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. కుటుంబ సౌఖ్యం కలదు. ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉంటారు. గృహ నిర్మాణ పనుల్లో ముందడుగు పడుతుంది. ప్రారంభించబోయే పనుల్లో కార్యానుకూలత ఏర్పడుతుంది. మీరు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. శత్రువులను దూరం చేసుకుంటారు. అధికారుల సహాయ సహకారాలు లభిస్తాయి. చక్కటి ప్రణాళికతో సంకల్పం సిద్ధిస్తుంది. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని.